ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించి విడుదల కాబోతున్న ఒరిజినల్ గ్యాంగ్స్టార్ OG గురించి మీతో కొన్ని అంశాలను పంచుకుందామనే ఉద్దేశంతో మేము ముందుకొచ్చాను. ఇప్పుడు రాష్ట్రంలో సినిమా అభిమానులు, అదేవిధంగా రాజకీయ అభిమానులు కూడా OG విజయవంతం అవుతుందా లేదా అనే దానికోసం ఎదురు చూస్తున్నారు. దానికి ప్రధానమైన కారణం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు నటించినటువంటి చిత్రం కావటం. దానితో పాటు ఇంతకు ముందు రిలీజ్ అయినటువంటి రెండు చిత్రాలు, అది బ్రో కానివ్వండి, హరిహర వీరమల్లు కానివ్వండి, అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోవటం వల్ల ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టార్ చాలా ప్రతిష్టాత్మకంగా తీస్తున్నటువంటి చిత్రం కాబట్టి ఇది ఏ విధంగా ఆడుతుంది అనేది అందరిలోనూ చిన్న ఉత్కంఠత ఉంది. రేపు 25వ తారీఖు అంటే 24వ తారీఖు అర్ధరాత్రి 1 గంటకు ఈ చిత్రం రిలీజ్ అవుతుంది. ఈ చిత్రం నాకున్న అవగాహన మేరకు, నాకున్న పరిజ్ఞానం మేరకు ఖచ్చితంగా హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. దానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, Pawan Kalyan గారు ఇంతకుముందు నటించినటువంటి రెండు చిత్రాలు కూడా, ఒకటి బ్రో, రెండు హరిహర వీరమల్లు, అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయాయి. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధించాలనే కసితో Pawan Kalyan గారు పనిచేసి ఉంటారనేది నా అభిప్రాయం. దానితో పాటు డైరెక్టర్ కూడా గత రెండు సినిమాలు అంతగా విజయం సాధించలేదు కాబట్టి ఈ చిత్రాన్ని విజయం సాధించే విధంగా మనం గట్టిగా కృషి చేయాలనే పట్టుదల ఆయనలో కలిగి ఉంటుంది. మూడవది దానయ్య గారు, ఈ చిత్ర నిర్మాత. ఎంత ఖర్చైనా పెట్టి ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలి, అది ఘన విజయం కావాలని పట్టుదల. ఈ పట్టుదల మధ్యన జరిగినటువంటి ఈ చిత్ర షూటింగ్ వల్ల కొంత మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయని, ఖచ్చితంగా ఈ సినిమా అన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటారని నేను భావిస్తున్నాను. ఆ నమ్మకంతోనే ఈ సినిమా విజయవంతమవుతుందని నేను భావిస్తున్నాను. హరిహర వీరమల్లు చాలా హడావుడిగా తీశారు. అనుకున్న స్థాయిలో చివర్లో గ్రాఫిక్స్ కూడా సరిగా చేయలేకపోయారు. అసలు హరిహర వీరమల్లు విడుదలైతే చాలు అనేటువంటి పద్ధతుల్లో జరిగినటువంటి సినిమా షూటింగ్ అది. ఇదేమో Pawan Kalyan గారు తన రాష్ట్ర బాధ్యతల్ని, ఉప ముఖ్యమంత్రి బాధ్యతల్ని కూడా పక్కన పెట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేశారు కాబట్టి ఇది విజయవంతం ఖచ్చితంగా అవుతుందనేది నాకున్న అభిప్రాయం, అవ్వాలనేది కూడా నా కోరిక. ఎందుకంటే సినిమాలు, Pawan Kalyan గారు నటించినటువంటి సినిమాలు విజయవంతం కాకూడదని కోరుకోవాల్సిన అవసరం మాకు లేదు. రాజకీయంగా ఆయన మీద మాకు ప్రత్యర్థి కాబట్టి మాకు కొన్ని విమర్శలు ఉంటాయి కాబట్టి విమర్శలు చేస్తాం, అవి కూడా సద్విమర్శలే చేస్తాం. ఇక్కడ కూడా నేను ఒక విమర్శ చేయాలని అనుకుంటున్నాను. అదేమిటంటే, Pawan Kalyan గారు అపోజిషన్లో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు, అంతకు ముందు కూడా తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా విషయాలు మాట్లాడారు. అవినీతి గురించి మాట్లాడారు, అక్రమాల గురించి మాట్లాడారు. నేను ఇవాళ మనవి చేస్తున్నా, Pawan Kalyan గారు మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు నటించినటువంటి చిత్రం రిలీజ్ రోజున 1000 రూపాయలు మీరు టికెట్ పెట్టారే, ఇది అవినీతి కాదా? ఇది అధికార దుర్వినియోగం కాదా అనేది నా ప్రశ్న. సరే, దులపరించుకుపోతానంటే నేను చేయగలిగింది ఏమీ లేదు. Pawan Kalyan గారు అపోజిషన్లో ఉన్నప్పుడు లేదా ముఖ్యమంత్రిగా కానప్పుడు, I mean ఉప ముఖ్యమంత్రి కానప్పుడు చాలా విషయాలు చెప్పారు నీతి గురించి, అవినీతి గురించి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమీ తేడా లేదు. తెలుగుదేశం ఎంత అవినీతికరమైన రాజకీయ పార్టీనో నేను కూడా దాంతో పోటీ పడి అవినీతి చేసుకునేటటువంటి వ్యక్తిని అనేటువంటి భావన కలిగే విధంగా రాష్ట్ర ప్రజానీకానికి మీరు కలిగిస్తున్నారు. 1000 రూపాయలు టికెట్ పెట్టి మీ సినిమాను రిలీజ్ చేసుకోవటం అంటే ఎంత స్వార్థపూరితమైనటువంటి అంశం అండి. నాకు తెలియక అడుగుతాను. మీరు ఇవాళ చాలా విషయాల గురించి మాట్లాడుతున్నారు, నీతి గురించి మాట్లాడుతున్నారు. నేను ఒకటి మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. పవర్ స్టార్కి, గ్యాంగ్ స్టార్కి కూడా మీరు అవినీతికి హద్దులు లేని విధంగా ప్రవర్తన చేస్తున్నారు మీ కూటమి ప్రభుత్వం. చివరకు మీరు నటించిన చిత్రాన్ని కూడా అవినీతిమయం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మీరెవరికి నీతులు చెప్పినా అది సమంజసంగా ఉండదనే విషయాన్ని మీరు ఎప్పుడైనా గమనించాలని కోరుకుంటూ, మీ గ్యాంగ్ స్టార్ అద్భుతమైన విజయాన్ని సాధించాలని, దానయ్య గారికి అద్భుతమైన దండిగా డబ్బులు రావాలని, మీరు సినిమా హీరోగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని, కొణిదెల కుటుంబానికి మరింత గౌరవాన్ని తీసుకురావాలని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరు నమస్కారం. OG ఫీవర్ మొదలైంది ప్రపంచవ్యాప్తంగా. Pawan Kalyan అభిమానులకే కాదు, OG ఫీవర్ వైసీపీ కూడా తాకింది. కాబట్టే తాడేపల్లి ప్యాలెస్ నుంచి అన్ని జిల్లాల్లో ఉన్న వైసీపీ అభిమానులు కూడా OG ఫీవర్తో వణుకుతున్నారు. ఇందాకే మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అంటే ఆయనే ఆంబోతు రాంబాబు, సారీ అంబటి రాంబాబు, ఆయనకి ఆయన శాఖ మీద అవగాహన లేదు, పట్టు లేదు, ఆయన నియోజకవర్గం మీద ప్రజల మీద ప్రేమ లేదు. కానీ Pawan Kalyan గారి అభిమానులు అంటే చాలా ప్రేమ ఉంది. Pawan Kalyan గారు అన్న భక్తి ఉంది ఆయనకి, ఆయన కూడా భక్తులే. ఎందుకంటే సినిమా రివ్యూలు ఇస్తున్నాడు వచ్చి, Pawan Kalyan గారి సినిమా గతంలో అలా ఉన్నాయి, ఇప్పుడు ఇలా ఉంది, ఆ OG ప్రొడ్యూసర్ గురించి, డైరెక్టర్ గురించి బాగా మాట్లాడుతున్నాడు. కానీ ఆయన చెప్పాల్సిన విషయం మర్చిపోయాడు. OG అభిమానులు అంటే మేము Pawan Kalyan అభిమానుల గురించి చెప్పలా, అందరి గురించి చెప్పు, మా గురించి చెప్పు, తెలుసు కదా, మొన్న ఎన్నికల్లో చూపించాం కదా మా బలం ఏందో, మా సత్తా ఏందో, అలా ఉంటుంది Pawan Kalyan అభిమానులు. అరాచకం OG ఈసారి సినిమా రివ్యూలు ఇచ్చుకునే స్థాయికి మీరు పడిపోయారంటే ప్రజలన్నీ చూస్తున్నారు. నేను రాంబాబు గారు ఒకటి అడుగుతున్నా, టికెట్ల రేట్ల గురించి మాట్లాడతాను, హాస్యాస్పదంగా ఉంది.
వినాయక చవితికి వినాయకుడికి లడ్లు ఎలా ఏలం పట్ల కొంటున్నారో భక్తులు, వాళ్ళ భక్తులు, దేవుని భక్తులు, అలాగే Pawan Kalyan గారి భక్తులు కూడా లక్షల్లో ఈసారి వేలల్లో టికెట్లు వేలం పాటలో కొంటున్నారు. అది అభిమానం. ఆ డబ్బులు మేము ప్రజలకు ఉపయోగపడుతుంది. వేలల్లో కొంటున్నారు, లక్షల్లో కొంటున్నారు అంటే అర్థం చేసుకో. నువ్వు ఏదో టికెట్ల గురించి రేట్ల గురించి మాట్లాడతావు 700 800 అనేసి. ఆయన కోసం ఆయన భక్తులు ఎంత వెళ్తారు, ఏమైనా చేస్తారు. అది Pawan Kalyan గారి trend సెట్ చేస్తారు. ఆయన trend ఫాలో అవ్వరు. ఇప్పుడు ఈ టికెట్లు ఏలం పాట అనేది నాకు తెలిసి దేశంలో నెంబర్ 1 మేమే అనుకుంటా. కాబట్టి తెలుసుకో, నీకు కూడా సినిమా ఎప్పుడప్పుడు చూడాలని తహతహలాడుతున్న సంగతి నాకు తెలుసు. రేపు టికెట్ పంపిస్తున్నా, ప్రీమియర్ షోలో కలుద్దాం. మర్చిపోయా, గోడల మీద బాత్రూమ్ వంగి చూడొద్దు దొంగతనంగా ప్రతిసారి చూసినట్టు. సినిమా టికెటే పంపిస్తా, వచ్చి ప్రీమియర్ షోలో కలుద్దాం. జై హింద్.